పేద మధ్య తరగతి సామాన్యులకు అందుబాటులో పల్స్ హాస్పిటల్ ప్రారంభించినట్లు ప్రముఖ వైద్యులు డాక్టర్ కందుల సాయి డాక్టర్ గుడురి శ్రీనివాస్ పేర్కొన్నారు గురువారం రాజమండ్రి తిలక రోడ్ లోని పల్స్ హాస్పిటల్ హార్ట్ ఇన్స్టిట్యూట్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ కందుల సాయి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్లు మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ దివాన్ చెరువులో ఉన్న విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ కు అనుబంధంగా పల్స్ హాస్పిటల్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు గుండె ఉపరితి వ్యాధులకు సంబంధించిన హాస్పిటల్ నగరంలో అందుబాటులో ఉండాలని సదుద్దేశంతో తిలక్ రోడ్డులో ఏర్పాటు చేసినట్టు తెలిపారు పల్స్ హాస్పిటల్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ వంశకృష్ణరాజు ప్రముఖ ఉపరితితుల వైద్య నిపుణులు లక్ష్మణ్ డాక్టర్ అన్వేష్ డాక్టర్ హితేష్ చరణ్ హాస్పిటల్లో వైద్య సేవలు అందిస్తారని తెలిపారు అత్యాధునికమైన వైద్య పరికరాలతో వైద్య సేవలు పేద మధ్యతరగతి సామాన్యులకు అందుబాటులో ఉన్నాయని తెలిపారు యువ డాక్టర్లు హైదరాబాద్ రాజమండ్రి వంటి నగరాల్లో ప్రముఖ హాస్పిటల్లో వైద్య సేవలు అందించిన అనుభవం ఉందని పేర్కొన్నారు తక్కువ ఖర్చుతో మెట్రో నగరాలకు వెళ్లకుండా రాజమహేంద్రవరంలోని గుండె ఉపరితిత్తులకు వైద్య సేవలు లభిస్తాయన్నారు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు ఈ హాస్పిటల్ ఎంత ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు ఇక రాజమండ్రితో పాటు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు పల్స్ హాస్పిటల్స్ అలాగే లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా మనం ఆల్రెడీ మనకి గుండెకి ఊపిరితిత్తులకి రెండిటికి సమగ్ర వైద్యం ఒకే చోట మన దివాన్ చెరువులో అన్ని రకాల ఫెసిలిటీలతో మీకు అందరికీ తెలుసు అక్కడ హాస్పిటల్ ఆల్రెడీ రన్ అవుతుంది అలాగే మన సిటీలోకి కొంతమంది పేషెంట్స్ అంత దూరం రాలేకపోవడం కానీ వాళ్ళ యొక్క ట్రావెలింగ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా మనకి మనకి దృష్టిలో పెట్టుకుని ఇక్కడ సిటీలో కూడా ఒక బ్రాంచ్ ఉండాలి అది కూడా అందరికీ అందుబాటులో ఉండాలి సామాన్యులకి అందరికీ అందుబాటులో ఉండటం అనేది మా గుండె ఊపిరితిత్తులు రెండిట్లకి వైద్యం సమగ్రంగా ఒకే చోట జరగాలనే మా ఉద్దేశంతో ఇక్కడ కూడా ఓపీ సేవలు అవి స్టార్ట్ చేయడం జరిగింది అలాగే ఒకవేళ ఇంకేమన్నా అందులో సర్జరీలు కానీ లేకపోతే ఏమన్నా ప్రొసీజర్స్ కానీ ఐసీయూ కానీ అట్లాంటి ఏమన్నా అవసరం అయితే ఇక్కడ నుంచి మనమే మనం అక్కడికి షిఫ్ట్ చేసుకునేలాగా ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం అదే ఇక్కడ నుంచి మనం ఏదో ఊరు వెళ్ళిపోవాలి ఏదో హైదరాబాద్ వెళ్ళిపోవాలి మెట్రో సిటీలకు వెళ్ళిపోవాలి అనేది ప్రస్తుత సమయంలో అది అపోహ మాత్రమే అది కొంతమందికి సామాన్యులకి ఏమంటుందంటే ఇక్కడ మన నగరంలో వైద్యం సరిగా జరగదేమో వేరే చోట వెళ్తే ఇంకా ఎక్కువగా జరుగుతుందేమో అని కొన్ని అపోహలు ఉంటాయి అది చాలా తక్కువ విషయాల్లోనే కరెక్ట్ అవుతుంది కానీ మ్యాక్సిమం వరకు అన్ని చోట్ల మనం చేయగలిగిన వైద్యులు ఉన్నారు అలాగే మనకు అన్ని ఫెసిలిటీలు కూడా ఉన్నాయి కేవలం కావాల్సింది సామాన్యులకి దాని మీద ఉన్న నమ్మకం ఒకటే కావాలి ఆ నమ్మకం మనం ఉంటే కనుక మన వైద్యులు కానీ లేకపోతే అన్ని రకాల సదుపాయాలు కానీ ఇక్కడ కూడా అందుబాటులో ఉన్నాయి ఏ విధంగా అయితే ప్రతి మనిషి యొక్క చాతిలో గుండె ఊపిరితిత్తులు ఒకే దగ్గర ఒదిగినట్టుగా ఇక్కడ కూడా మనకి గుండెకి సంబంధించిన వైద్యం ఊపిరితిత్తులకు సంబంధించిన వైద్యం ఒకే చోట ఒదిగి ఉంది సో కాబట్టి గుండెల మీద చేయాల్చుకుని ప్రతి సామాన్యుడు వచ్చి ఇక్కడ వైద్యం చేసుకోవచ్చు అని ఆ సభకు ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ప్రింట్ మీడియా వాళ్ళకి నమస్కారం ఒకే పల్నాల్ది ఉపరి గుండెలో ఇదే ఫస్ట్ కార్డు అది విడివిడిగా ఉంటారు అంటే అన్ని ఎందుకంటే ఉపయోగం కావచ్చు కార్డే గురించి రావచ్చు మామూలుగా చేస్తే లంగ్స్ వాళ్ళు కార్డేస్ ఎక్కడ ఉంటూ పంపిస్తారు కార్డేజ్ వాళ్ళు లంగ్స్ ఎక్కడ నిత్యావసర పరిస్థితి ఉంటే సకాలంలో టీచర్స్ చాలా ఉపయోగపడుతుంది ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ ఉంది డాక్టర్ లక్ష్మణ్ కొల్లూరు కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ అలాగే మా కొలీగ్ డాక్టర్ వంశీకృష్ణరాజు ఈ రోజు మేము రుగ్మతలకి కూడా వైద్య చేయగల నిపుణులు వంశీ కృష్ణ కృష్ణరాజు అలాగే లక్ష్మణ్ ఇద్దరు కూడా చాలా చక్కగా చేస్తున్నారు సామాన్యుడికి అందుబాటులో ఈ గుండె అండ్ ఊపిరితిత్తుల సమస్యలకి సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్ని రూపకల్పన చేసాం దిబాంజీలో చాలా రెస్ట్ కావండి చాలా బాగా జరుగుతుంది సిటీలో కూడా ఈ రెండు విభాగాలను కూడా పెట్టాలనే సంకల్పంతో ఈరోజు ఈ హాస్పిటల్లో హార్ట్ సెంటర్ అండ్ లంగ్ సెంటర్ రెండు కూడా ఇక్కడ ప్రారంభోత్సవం కందూల్ సాయి గారి ప్రముఖ డయాబెటాలజిస్ట్ ఆయన చేతుల మీదగా జరిగింది ఇప్పుడు కందూల్ సాయి గారిని మాట్లాడవలసింది శ్రీనివాస్ గారు అంచెల ఎదిగి దివాంచరణ సుదూర ప్రాంతంలో ప్రాక్టీస్ పెట్టినప్పుడు చాలామంది వద్దన్నారు ఎందుకంటే దూరం వెళ్తారు నేను కూడా వద్దన్నాను ఈ రోజు ఇక్కడికంటే అక్కడ ప్రాక్టీస్ పెరిగింది అంటే ఆయన మీద ఎంత నమ్మకంతో ప్రజలు అక్కడ అంత దూరం వ్యయప్రాసులకి సిద్ధపడి బస్సులు ఎక్కడకో బస్సు ఇక్కడిక బస్సు వస్తే అక్కడింటి బస్సు ఎక్కుతారు సో ఇక్కడ నుంచి ఇంకా కానీ ప్రాక్టీస్ అయిన తగ్గట్టు మేము ఏం జరగలేదు ఇంకా ఎక్కువ జరిగింది వాళ్ళు ఇక్కడ లోకల్ బ్రాంచ్ లోకల్ ఉన్న వాళ్ళకి ఇంకా అందుబాటులో ఉండటానికి హితేష్ అన్వేషణ ఇద్దరు పల్నాలు జిస్టు ఇక్కడ గుర్తిపెట్టారు అక్కడ అందుబాటులోంటారు సాయంత్రం ఇక్కడ ఫుల్ టైం అందుబాటులో ఉంటారు సో ఈ సౌకర్యం ప్రజలంతా అలా ఇలా సేవలు వినియోగించుకొని కోరుతున్నాను ఇంకా కార్డియాల యూనిట్కి వస్తే వంశీ లక్ష్మణు ఒక పదేళ్ళని తెలుసు చాలా మంచి కార్డియాలజిస్టులు ఎక్స్పర్ట్ చేయకుండా పేషెంట్ని బాధ పెట్టకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చే కార్డియాలజిస్టు లక్ష్మణ్ నాకు బల్లి నుంచి బాగా తెలుసు నిద్ర ఒక చేస్తాం జంగులు సో వీళ్ళిద్దరికీ పల్నాజీకి అన్వేష్కి హితేష్కి వంశీ గారికి లక్ష్మికి అంతా దేవుడు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రాక్టీస్ పెంపొందించాలని కోరుకుంటున్నాను కార్డియాలజీ సెంటర్ మనం ప్రారంభించడం జరుగుతుంది ఉభయ గోదావరి జిల్లాలో అందరికీ తెలుసు మనకి ఆయాసం వస్తే గుడు శ్రీనివాస్ గారిని కలవాలి కామన్గా అంటే ఆయాసం అనేది గుండు వల్ల కానీ అవ్వచ్చు లేకపోతే ఊపిరి కావచ్చు సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఊపిరితిత్తులు మరియు గుండె ఒక సమగ్ర చికిత్సను ఒకే కింద తీసుకురావాలి ఉభయ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా నలుగురు పలనాలజిస్టులు ఇద్దరు కార్డియాలజిస్టులు అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీము అదేవిధంగా ఇంటెన్సివ్ కేర్ టీమ్ రౌండ్ క్లాక్ ఉండి మొట్టమొదటి సెంటర్కి ప్రారంభించడం జరిగింది హార్ట్ మరియు లంగ్స్ చికిత్స ఉండింటినీ కూడా ఒకే అవర్లో తీసుకోవడం జరిగింది పల్స్ హాస్పిటల్లో ఇద్దరు కార్డియాలజిస్ట్ ఉంటారండి అదేవిధంగా కార్డియాక్ సర్జరీ టీము అత్యధిక క్యాత్ ల్యాబ్ సౌకర్యం కలదు అదేవిధంగా మనకి పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఎన్టీఆర్ వైద్య సేవ అదే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈ హెచ్ స్కీమ్ కూడా అందుబాటులో తీసుకోవడం జరిగింది నేను కార్డియాలజీ విభాగంలో ఏడు సంవత్సరాల అనుభవం ఉంది సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో పనిచేసాను అలాగే గత నాలుగు సంవత్సరాలు కిమ్స్ బొల్లైన్లో పనిచేసి ఇప్పుడు ఇది సొంతంగా ప్రారంభించడం జరిగింది అదే క్లినికల్ ట్రీట్మెంట్లో గత పదిహేను సంవత్సరాలుగా ఎంబీబీఎస్ ప్రవర్తించి వి విభిన్న విభాగాల్లో పనిచేయడం జరిగింది సో మా క్లినికల్ ఎక్స్పీరియన్స్ని ఈరోజు మరింత సామాన్యులకు అందుబాటులో తీసుకురావడానికి ఉద్దేశంతో మనకి అఫోర్డబుల్ కేర్ ట్రీట్మెంట్ కొంచెం తక్కువగా చేయడానికి సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా మనం ఈరోజు వలస హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది అదేవిధంగా కూడా మనం అతి తక్కువ ధరల్లో మనం హార్ట్ చెకప్ ప్యాకేజ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది యాంజియోగ్రామ్ కూడా తక్కువ రేట్లో చేయడం జరుగుతుంది ఈ ఫెసిలిటీస్ ఆరోగ్యశ్రీ హెచ్ఎస్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది త్వరలోనే ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా తీసుకొస్తాం